హలో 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 వినిపిస్తుందా నా మాట మీకు దౌలండి రాంగ్ నెంబర్ ఇది రాంగ్ నెంబర్ కాదమ్మా మీరు ఓలేటి లక్ష్మి గారేనా ఓలేటి లక్ష్మి గారేనా మాట్లాడేది ఏదో కేక వేస్తాం లక్ష్మే కోల్డ్ అలాగే మేడం ஹலோ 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 என்ன இது ஆ எராமா எவரு నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ అంటూ విజయవాడ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ వినపడట్లేదా ఎవరండి మీరు కావట్లేదు నాకు ఫోన్ సరిగ్గా పెట్టుకుని వినిపించుకో ఫోన్ సౌండ్ పెంచుకో ఆమె ముందు ఒక ఆమె మాట్లాడిందిగా ఓలేటి లక్ష్మి అన్న మాట్లాడేది నేను కలసా గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ కంట్రోల్ కోవిడ్ నైన్టీన్ హెల్త్ ఇన్స్పెక్టర్ ని మీకు ఎట్లా ఉంది ఒంట్లో ఇప్పుడు నీ ఒంట్లో ఎట్లా ఉందమ్మా శివుడు ఉందా ఏంటమ్మా నీ ఒంట్లో ఎట్లా ఉంది బాగుందండి నీకు పాజిటివ్ అయింది కోవిడ్ పాజిటివ్ అయింది కరోనా పాజిటివ్ అయింది ఎక్కడ ఉన్నారు ఇప్పుడు ఉంది ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అడుగు ఒకసారి ఉంటారు జనం హలో హలో ఎందుకు ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నారు మాట్లాడుతుంటే కట్ ఇదిగోండి మాట్లాడండి ఎవరండి మీరు ఎన్నిసార్లు చెప్పాలి నుంచి మాట్లాడుతున్నానని చెప్పండి వస్తున్నారండి ఒకళ్ళు సవ్యంగా మాట్లాడండి అవును ఎవరు ఏ మీది ఎక్కడ ఉన్నారు మీరు అయ్యా ఏంటి ఏ ఊరు మీది ఇక్కడ బందరండి అండి బందరు మంచి నీరు బందర్లో ఎక్కడ ఆ బందర్లో ఎక్కడా మంచి నీరు కావాలండి మంచి ఎవరండి కాలువాండి ఎన్నిసార్లు చెప్పాలి నీకు కల్చర్ గారి కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ అని ఇప్పుడు ఆ ఓలేటి లక్ష్మి అనే ఆమెకి కరోనా పాజిటివ్ అయ్యింది హలో మీ దొంపాలె మీరక్కడ తయారారా यार बाबू యాదోన ఉంటారేంట్రా లైన్ లోకి ఆ ఆలే ఆలే నక్కినేనే ఓలేటి నక్కిని చెప్పని నిన మాట్లాడుతాను బైట అమ్మాయి ఓలేటి లక్ష్మి నువ్వు కాదు కదా నేను కాదండి ఇప్పుడు ఆయన కర్మ నాకు నా చెప్తాం రెదా నీ కట్టేదా నేను చెప్పేది నేను ఎక్కడ ఉన్నారు ఇప్పుడు మీరంతా ఒకే కుటుంబమా సరే అండి పక్కన పక్కన పోర్షన్ లో ఉంటాం చెప్పండి పట్టు పట్టు పోర్షన్ లో ఉంటారా చుట్టాల మీరంతా ఒకే చోట పడుకుంటారా ఆహా పక్క పక్కనే ఉంటాం అని పక్కన ఉంటాది నేను ఇక్కడ పక్కన ఆవిడకి కరోనా పాజిటివ్ అయిందమ్మా నాకు ఆ ఎనిపాయింట్లు ఉందండి